మీ ఫాదర్ గురించి కూడా ఏదో విన్నాను, నిజమేనా?
<laughs> యాహ్! కరెక్ట్.
అవునా?
మీరేమన్నారో చెప్పండి. నేను అవునని చెప్పేస్తాను.
ఆహ్, మేబీ he is also from అంటే he is also from film background అని చెప్పేసి విన్నాను.
ఆ! అంటే మూవీస్ చేశారు.
యాహ్!
హ్మ్.
సంబరం అవి ము బిఫోర్ మ్యారేజ్ చేశారు.
ఫ్యామిలీ ఫ్యామిలీ మూవీసేనా?
ఆ! అంటే బిఫోర్ మ్యారేజ్ చేశారు. దాని తర్వాత ఆపేసారు.
యాహ్!
ఎందుకు మమ్మీ కండిషన్ పెట్టారా? మ్యారేజ్ తర్వాత మూవీస్ చేయొద్దని?
<chuckles> అలా ఏం లేదు.
అలా ఏం లేదు. నాన్న బిజినెస్‌లోకొచ్చి he stopped acting.
నాన్ననే వచ్చేసారు.
Okay. But మీకెలాగా యాక్టింగ్ మీద ప్యాషన్?
అదే అంటే లైక్ నార్మల్ యాడ్ అది అంటే యాడ్ ద్వారా వచ్చాము. దాని తర్వాత ఇంకా ఆ ఫ్లోలో వచ్చేస్తున్నాం అలానే.
ఓకే.
ఇంకా అది ఆహ్, అది <chuckles>
నాకైతే అక్కనే కాపీ క్యాట్ అంతే.
నువ్వు అంతే, నువ్వేదున్నా అక్క మీదే వేసేసేయి.
అంతే.
ఎందుకంటే నువ్వు ఓన్‌గా ఏది చెప్పట్లేదు. ఏది అక్క చెప్పినా గాని అక్క వైపు చూస్తున్నావు. ఆ! అంతే అంతే.
అది.
అంతే.
ఆ!
అంతే.
యాహ్! యాహ్! యాహ్!
<laughs>
<laughs> కదా!
అంతే.
కానీ ఇక్కడ మీరు అనుకుంటున్నారు నేను మాట్లాడతా అని. ఒక్కసారి మీరు అసలు కెమెరా ఉన్నా లేక ఇది, ఇది ఒక్కసారి వాగడం స్టార్ట్ చేసిందంటే అందరం సైలెంట్ మిమ్మల్ని కూడా మాట్లాడనివ్వదు.
నాకు తెలుసమ్మా. I know. I know.
మీరు క్వెషన్ కూడా అవసరం లేదు.
<giggles>
అదే క్వెషన్ ఏసుకుంటది. అదే ఆన్సర్ ఇచ్చేస్తది.
ఇంట్లో సెకండ్ చైల్డ్ ఎలా ఉంటది అని చెప్పేసి వేరే వాళ్ళు ఇంట్రడక్షన్ ఇవ్వక్కర్లేదు.
ఆ!
We know.
అంతే.
ఎందుకంటే నాకు కూడా సిస్టర్స్ ఉన్నారు. వన్స్ వాళ్ళు నోరెత్తడం స్టార్ట్ చేసారంటే ఎవరైనా గాని నోరు మూసుకొని కూర్చోవాల్సిందే.
కూర్చోవాల్సిందే. <chuckles>
అంతే.
She is very genuine.
<laughs>
<laughs> Okay. And film industry అనేది అంత ఈజీ కాదు. ఆహ్, అది ఒక మహాసముద్రం.
హ్మ్.
ఆఫర్స్ వచ్చినట్టే వచ్చి వెనక్కి వెళ్తూ ఉంటాయి.
అవును.
అండ్ కొన్ని కొన్ని చోట్ల హార్డ్ వర్క్ చాలా ఎక్కువగా చేయాల్సుంటుంది. చాలా స్ట్రగుల్స్ ఉంటాయి. చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. అండ్ మీరు షూట్ టైమ్‌లో కూడా అది ఎండవ్వనివ్వండి, వానవ్వనివ్వండి, చలవ్వనివ్వండి, ఏదైనా గానీ వన్స్ ఆ రోజు స్కెడ్యూల్ ఉంది అంటే మీరు వెళ్ళి తీరాలి.
అంతే.
సో, ఎప్పుడైనా, ఎప్పుడైనా అనిపించిందా లైక్ అబ్బా! రాకుండా ఉండాల్సిందేమో అని చెప్పి ఎప్పుడైనా అలాంటి సిట్యుయేషన్ ఫేస్ చేసారా?
అంటే ఇప్పుడు వరకైతే మేబీ నో. నేనైతే ఇప్పటి వరకు అలా అంత ఆ సిట్యుయేషన్‌లోకైతే ఎళ్ళలేదేమో గానీ యాహ్! అంటే ఎండ ఉన్నా, వానున్నా, చలి ఉన్నా, ఏదన్నా మన వర్క్ మనం జేయాలి కాబట్టి యాహ్!
హ్మ్.
కానీ అంత <tsk> ఆహ్, ఏమంటారు అన్‌కంఫర్టబుల్‌దయితే లేకుండే.
ఎందుకంటే యాహ్! నువ్వు నైన్ ఇయర్స్ ఉన్నప్పుడే ఇండస్ట్రీకెళ్ళావు. నైన్ ఇయర్స్ అంటే అప్పుడు చిన్న పిల్లవి.
హ్మ్.
ఎంతసేపటికి ఎలా ఉంటుందంటే ఆ ఏజ్‌లో మార్నింగ్ స్కూల్‌కెళ్ళాలి, ఈవినింగ్ పిల్ ప్లే గ్రౌండ్‌కెళ్ళాలి, ఆడుకోవాలి. ఈ వేలో థింక్ చేస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
అండ్ అమ్మ ఏమన్నా చేస్తే తినాలి, నాన్నతో ఆడుకోవాలి.
హ్మ్.
ఇది ఆ టైప్ మైండ్‌సెట్ ఉండే వయసులో నువ్వు మూవీకెళ్ళి కెమెరాస్ ముందు ఆహ్, యాక్షన్ అనగానే ఒక డైలాగ్ చెప్పడం, యాక్టింగ్ చేయడం అనేది నీకెప్పుడు అది ఒక బిగ్ టాస్క్ లాగా అనిపించలేదా?
అంటే బిగ్ టాస్క్ లాగా అంటే యాహ్! అంటే ఫ అక్కడ చిన్నప్పుడు ఉన్నంత సేపు ఆహ్, ఆడుకోవాలి నేను గూడా ఇంటికెళ్ళాలి అని ఉండేది.
హ్మ్.
కానీ అది <tsk> మెల్లమెల్లగా yeah! This is this is also a part of me. Maybe ఇది నాకేమైనా చూపిస్తదేమో ఫ్యూచర్‌లో I have to అన్నట్టు <tsk> అది అది అంత కష్టంగా అనిపియలేదు నాకెప్పుడు.
అంటే చైల్డ్‌హుడ్‌ని త్యాగం చేస్తున్నాం మేము.
హ్మ్.
We are doing sacrifice అని చెప్పేసి
<chuckles> లేదు లేదు.
లేదు.
అనిపించలేదా?
అంటే మా ఇప్పటి వరకైతే నేను చేసిన షూట్స్ అన్నిట్లో అంత అంటే ఆ ష్- నాకు ఆ షూట్ కూడా నేను ఎంజాయ్ చేసేదాన్ని అన్నమాట.
ఓకే.
యాహ్!
అంటే ఈ మేబీ ఇంట్లోనే కాదు ఇక్కడ కూడా I can enjoy అని చెప్పి అక్కడ ఇక్కడ తిరగడం కానీ.
ఎందుకంటే వన్స్ లొకేషన్‌కి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మీకు చాలా మంది ఫ్రెండ్స్ అనేది
ఆ!
హ్మ్.
అవును.
ఆహ్, ఉంటారు. ఆ ఫ్రెండ్స్‌ని చూసి మీ ఇదంతా మేబీ అక్కడే మీకు ఎంజాయ్‌మెంట్ అక్కడే వెతుక్కునే వాళ్ళేమో.
అంతే.
ఎప్పుడు ఇది ఎందుకొచ్చింది అనిపించలేదు కానీ, ఎందుకు రాలేదు అనేవి ఇంకా ఎక్కువుంటాయి.
ఎప్పుడైనా మీకు అంటే ఈ మూవీ మీరు క్యారెక్టర్ అని చెప్పేసేసి చెప్పి, ఆ క్యారెక్టర్ మీకు మిస్ అయిన సందర్భాలున్నాయా?
యాహ్! నాకుంది. అంటే
యాక్చువల్లీ నాకు గోస్ట్ ఉందన్నమాట.
ఆ! <chuckles>
అది నాకు మిస్ అయ్యి దీనికొచ్చింది.
<chuckles>
అంటే నీకు మిస్ అయ్యి తనకి రావడం, తనకి మిస్ అయ్యి నీకు రావడం అది ప్రాబ్లమ్ కాదు. ఎందుకంటే ఇద్దరు సిస్టర్సే కాబట్టి.
హ్మ్.
ఇది ఎప్పుడంటే వన్స్ మీరు ఏ హీరోయిన్స్ అయిన తర్వాత ఏదైనా పెద్ద హీరోతో ఛాన్స్ వచ్చి అప్పుడు మిస్ అయితే అబ్బా!
హ్మ్.
అనిపిస్తుంది గానీ,
హ్మ్.
ఆ!
ఇప్పుడు చిన్న పిల్లలే కదా!
నాకొక వెబ్ సీరీస్ వచ్చిండే.
హ్మ్.
ఆహ్, చూసినప్పుడు ఓకే అనిండే. కానీ <smacks lips> నా ఏజ్ చెప్పినప్పుడు యాహ్! This is apt అన్నారు. కానీ నా హైట్ చూసాక అమ్మో! పెద్ద పిల్ల అయిపోతది అన్నప్పుడు అబ్బా! ఎందుకింత పొడుగ్గా అయ్యానని అనిపించేది.
కానీ పొడుగ్గా ఉండడం చాలా అడ్వాంటేజ్ అని నీకు ముందు ముందు అర్థమవుతుంది.
కానీ ఇప్పుడు యాహ్! యాహ్!
అదే.
ఇప్పుడిప్పుడు నాకు అర్థం అవుతుంది.
<chuckles> పొడుగ్గా ఉండడం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి.
హ్మ్.
అంటే ఇండస్ట్రీకి పొడుగ్గా ఉండే అమ్మాయిలు కూడా చాలా అవసరం.
అవును.
ఏ డ్రెస్ ఏసినా పర్ఫెక్ట్‌గా సెట్ అవుతుంది. ఫ్యూచర్‌లో నీకు అర్థమవుతుంది. నేను పొడుగ్గా ఉండడం మేబీ it's my luck అని చెప్పేసేసి.
అంతే.
<chuckles>
నీతో కంపేర్ చేస్తే అక్క కొంచెం పాపం హైట్ తక్కువ కదా!
అవును.
<laughs>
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 ఓకే. అండ్ ఇంకా మీరు చెప్పండి. అసలు అంటే లైక్ ఇండస్ట్రీకొచ్చిన తర్వాత ఇంకా మీరు లైక్ అంటే హ్యాపీగా ఫీల్ అయిన సందర్భాలేమన్నా ఉన్నాయా?
నాకు వచ్చిన కాంప్లిమెంట్సే they are the best actually చెప్పాలంటే.
నువ్వు మహానటివి. అది పక్కన పెట్టేస్తే.
<chuckles>
హ్మ్.
థింగ్.
అక్క షూట్ టైమ్‌లో అక్క కంటే ఎక్కువ నేను ఎంజాయ్ చేస్తా నిజం చెప్పాలంటే.
ఓహ్!
అంటే అక్క షూట్ చేయడంలో చేయడంలో బిజీ ఉంటది.
షూట్‌లో బిజీగా ఉంటది.
నేను ఆడుకోవడంలో బిజీ ఉంటా.
ఇది ఇది వచ్చేది ఎవ్రీ టెక్నీషియన్‌తో, లైట్ మెన్‌తో, కెమెరా డిపార్ట్‌మెంట్ వాళ్ళతో అందరితో మాట్లాడేది. ఒక టూ డేస్ అలా వచ్చేది.
ఓకే.
మళ్ళీ స్కూల్‌కెళ్ళిపోయేది. నెక్స్ట్ డే నేను షూట్‌కెళ్ళినప్పుడు "ఆ, మీ చెల్లి రాలేదా అని అని రివర్స్ నన్ను అడిగేవాళ్ళు.
అదే. కాదు. అందరికి అందరిని ఫ్రెండ్స్ చేసేసుకునేదానివా?
అంతే. అది మీ చెల్లి రాలేదా?
ఓకే.
అయ్యో! తీసుకురావాల్సింది అని వాళ్ళు అనడం కానీ, అందరూ not only direction department, camera department అవ్వచ్చు, లైట్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు.
<chuckles> హ్మ్. హ్మ్.
అనుకున్నావా? <smacks lips> ఏంటో నాకే రికగ్నైజేషన్ లేదు అనుకున్నావా?
<chuckles> అంటే రికగ్నిషన్
<laughs>
<laughs>
లేదంటే ఇది ఎక్కువ గుంజేసేదనమాట. డామినేటింగ్ ఉండేది.
Okay.
కృష్ణగాడి వీరప్రేమ గాథలో అయితే అక్క నాని అన్నతో ఉండడం కంటే నేను ఎక్కువ సేపు ఉండేదాన్ని. ముచ్చట పెట్టుకుంటూ, Stories చెప్తూ.
Okay. And what about Nani? Nani గారితో he is very friendly we know.
yeah!
And నువ్వు అప్పుడే మూవీలోకి ఫస్ట్ మూవీ నీకది కదా!
Very very.
అండ్ నాని గారితో వర్క్ చేయడం నీకెలా అనిపించింది?
ఆబ్వియస్‌లీ అప్పటి వరకు ఈ నాని గారు చాలా పెద్ద యాక్టర్ కాబట్టి ఫస్ట్ ఫస్ట్ డే అట్లా ఆహ్, ఫస్ట్ డే ఒక ఫస్ట్ డేనే షూట్ అప్పుడు కలిసాను.
హ్మ్.
అనంతపూర్‌లో నైట్ షూట్, నైట్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్నప్పుడు వచ్చారు. వచ్చి I was so tensed అప్పుడు చాలా చిన్నగా ఉండే కాబట్టి I was so tensed వచ్చారు.
హ్మ్.
ఓహ్! నువ్వేనా? ఓహ్! హాయ్, బాగున్నావా? ఓకే చేసేద్దాం మనము అదే. చాలా ఫ్రెండ్లీగా మాట్లాడారు.
భయం పోయిందా?
అండ్ ఆ! యాహ్! అది ఆ రోజు ఇలా టక్కుమని తీసారంటే నెక్స్ట్ డే నుంచి మొత్తం మేము మా క్యారవాన్‌లో కూడా ఉండేవాళ్ళం కాదు.
హ్మ్.
ఆల్ త్రీ ఆఫ్ అస్ మొత్తం నాని అన్న క్యారవాన్‌లోనే ఉండేవాళ్ళం.
హ్మ్.
నాని అన్న ఎక్కడికెళ్తే అక్కడ తీసుకెళ్ళేవాడు, కూర్చోబెట్టేవాడు, ఫ్రూట్స్ తెచ్చేవాడు, తినిపించేవాడు మాకు.
ఓకే.
అన్నీ ఇక్కడ హైదరాబాద్ ఔట్‌స్కర్ట్స్‌లో గానీ, ఇక్కడ హైదరాబాద్‌లో ఎప్పుడైతే మాకు షూట్ ఉండేదో అంజు అక్క వచ్చేది విత్ కప్ కేక్స్, బ్రౌనీస్ అని తీసుకొచ్చేది.
అంజు అక్క వచ్చేది. హ్మ్.
ఆహ్, నాని అన్న వాళ్ళ ఇంటికెళ్ళే వాళ్ళం మేము.
ఓహ్!
యాహ్!
ఫ్యామిలీ మొత్తం గూడా మీతో మంచి ఫ్రెండ్లీగా
యాహ్!
యాహ్!
ఉండేవాళ్ళన్నమాట.
వెరీ ఫ్రెండ్లీ. నాని అన్న వాళ్ళ ఫాదర్ అవ్వచ్చు, మదర్ అవ్వచ్చు.
హ్మ్.
They were very friendly and very close.
Okay. So, first మూవీతోనే ఇండస్ట్రీలో మంచి ఎంజాయ్ చేసావు నువ్వు నాని గారి
Yeah!
Yeah!
Family తోటి.
అందుకే నాకు అదంతా ఎప్పుడు కష్టం అనిపియలేదు. ఈ యాక్టింగ్ అనేది.
ఓకే. అండ్ నీకు ఇండస్ట్రీలో ఫేస్ చేసిన వాటిలో ఇది మోస్ట్ మెమరబుల్ మూమెంట్ అని చెప్పేసి ఏదైనా ఉందా? లైక్ చాలా హ్యాపీగా ఫీల్ అయిన సందర్భం. అబ్బా! నాకు ఇది చెయ్యాలి అనిపించింది. ఆహ్, నేను చేసేసాను అని చెప్పి నీకేదైనా అనిపించిందా?
ఆ! యాహ్! అంటే ఇప్పటి వరకు నేను చాలా లైక్ సెలెక్టెడ్ రోల్స్ గానీ, కొంచెం ఇంపార్టెంట్ రోల్స్ అలా తీసుకుండేదాన్ని.
ఓకే.
ఆహ్, నా ఫేవరెట్ యాక్టర్ విజయ్ దేవరకొండ గారు.
హ్మ్.
అండ్ యాహ్! ఎప్పుడైనా నా లైఫ్‌లో చేయాలి, చేయాలి ఒక క్యారెక్టర్ చేయాలి అని అనుకున్నాను. అండ్ మొన్న ఒక క్యారెక్టర్ వచ్చిండే, but it was so short అనమాట. చాలా చిన్న క్యారెక్టర్ ఉంది.
ఓకే. ఎందులో?
ఆహ్, ఇప్పుడు ఆహ్, సార్ వాళ్ళ అప్‌కమింగ్ మూవీలో.
ఓకే. ఓకే.
ఆహ్, సో చాలా చిన్న character, just two days shoot ఉంటది. ఆహ్, మీరు వెళ్ళాలి అని అన్నారు. బట్ యాహ్! అంటే కాంబినేషన్‌లో ఉంది విజయ్ దేవరకొండ వాళ్ళ మరదలనమాట.
ఏదైనా నీ ఫేవరెట్ హీరోతో చిన్న షార్ట్ చేసినా కానీ
యాహ్! చిన్న షార్ట్ కాంబినేషన్‌లో ఉంటది.
హ్మ్.
ఎళ్లి మీరు డైలాగ్ చెప్పాలి. కాంబినేషన్‌లోనే ఉంటది.
హ్మ్.
కానీ it's just one day shoot అని అన్నారు. నేను ఆ వన్ డే షూట్ అవన్నీ ఏం లేకుండా meeting him, I'm meeting him అని ఫుల్ ఉండే అనమాట.
కానీ నీకు అలవాటయిపోయిందా? ఎవ్వరితో అయినా ఇప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చేసిందా? I can
yeah!
హ్మ్.
do with anyone అని చెప్పేసి?
అంతే.
యాహ్!
ఆ! అది ఆహ్, అదైతే వచ్చింది.
హ్మ్. ఇప్పుడు ఆ ఫియర్ లేదేమో. అంటే ఏమో, అమ్మో! చెయ్యాలా? అమ్మో! ఆ హీరోతోనా? వద్దు వద్దు అని చెప్పేసి చేయలేనేమో. వద్దు అనైతే ఎవరికీ అనిపించదు.
అనిపియదు.
ఎందుకంటే ఇండస్ట్రీలో ఎవ్వరైనా ఛాన్స్ కోసం వెయిట్ చేసేవాళ్ళే.
అవును. హ్మ్.
కానీ అమ్మో! ఇంత పెద్ద హీరోతో నేను యాక్ట్ చేయగలనా అని చెప్పి ఎప్పుడు భయమేయలేదా?
అది ఎప్పుడు ఉండేదే. ఎంత్ ఎంతే ఇప్పుడొచ్చే ఛాన్సెస్ అన్నీ పెద్ద హీరోసే కాబట్టి, అరే!
హ్మ్.
అంత పెద్ద సార్‌తోనే మంచిగా చేయాలి.
హ్మ్.
నాది నా కాన్ఫిడెంట్ ఆ లెవెల్ ఉండాలి అని ఉంటుంది ఎలా అయినా మైండ్‌లో.
నీ ఫేవరెట్ హీరో ఎవరు పాప?
నాకు పెద్ద లిస్ట్ ఉంది.
అయ్ ఎవరైనా అంటే
పెద్ద లిస్ట్ చెప్తది అడిషనల్స్ ఇవ్వాలి మీరు.
<laughs>
అక్క సింపుల్‌గా శ్వే సా అంటే చాలా సింపుల్‌గా చెప్పేసింది కదా!
ఆ! నాకు ఫస్ట్ పవన్ కళ్యాణ్ సార్, నాని అన్న, ఆహ్, రజనీకాంత్ సార్, ధనుష్ సార్, ఇంకా ఉన్నారు చాలామంది.
హ్మ్. నువ్వు ఎవరెవరితో యాక్ట్ చేయాలనుకుంటున్నావని అడగలేదు.
నేను
What is your favourite hero అని అడిగాను.
Pawan Kalyan sir. First first Pawan Kalyan sir.
Pawan Kalyan. కానీ నువ్వు ఎంత ఇంటెలిజెంట్ తెలుసా? ఆ డైరెక్టర్స్కి హింట్ ఇస్తున్నావు, నేను రజనీకాంత్ గారితో చేయాలనుకుంటున్నాను, నేను పవన్ కళ్యాణ్ గారితో చేయాలనుకుంటున్నాను.
<laughs> కంపల్సరీ వీళ్ళందరితో చేయాలనుకుంటున్నాను నిజంగానే.
<laughs> ఆ, కాకపోతే ఏంటంటే వాళ్ళని నీ ఫేవరెట్ హీరోస్ కింద కన్వే చేస్తున్నావు. బట్ డైరెక్టర్స్ నీ కోసం ఎవరైనా వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు కదా, సావిత్రి గారితో చేయాలి అనుకునే వాళ్ళని, ఆ, నేను వీళ్ళైతేనే చేస్తాను అని చెప్పేసి చెప్తున్నావు నువ్వు యాక్చువల్గా.
అయ్యయ్యో! అలా లేదు.
<laughs> అందుకే పెద్ద లిస్ట్ అన్నావు. అక్కేంటంటే ఏదో పాపం.
అక్క ఆల్రెడీ చేసేసింది ఫేవరెట్ హీరో తోటి.
నో.
<laughs>
చేయలేదు ఇంకా. అంటే నా టూ ఫేవరెట్ హీరోస్‌తో చేసేసాను.
ఓకే.
నాని అన్నతో చేసేసాను అండ్ విజయ్ దేవరకొండ గారితో చేశాను. పవన్ కళ్యాణ్ గారు మిగిలిపోయారు.
ఓకే,
చేయాలి.
Looking forward.
పర్లేదమ్మా, అక్క చెల్లెలు ఇద్దరు కూడా పవన్ కళ్యాణ్ గారి మీద కన్నేశారని అర్థమవుతుంది.
<laughs>
<laughs>
సో మీకు వచ్చే డైరెక్టర్స్ కూడా మీకు ఆఫర్స్ ఇస్తారులే, బాధపడకండి.
<chuckles>